ఓం శ్రీ మాత్రే నమః. సుఖము అనేటువంటిది ఉండాలి, సంపదలు అనేవి కలగాలి. అలా ఉండాలి అని అంటే ఏం చేయాలి? చాలా చిన్న పరిహారం తెలియజేస్తాను నాన్న. ఆ రెండిటికి అంటే రెండు లేక ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు, చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు మా జీవితంలో సుఖం అనేది ఎప్పుడు వస్తుందో తెలియదమ్మా, మా ఊహ తెలిసిన కానీ అన్ని కష్టాలే అంటారు. అలాగే డబ్బుకి ఎప్పుడూ లోటు ఉంటుంటుంది అని అంటూ ఉంటారు. లేదా కొంతమంది విషయాలు గమనిస్తూ ఉంటే వ్యక్తిగతంగా కూడా జాతకం తీసుకుని చాలామంది కూడా కలిశారు. సొంత అన్నదమ్ములు కూడా మోసం చేసుకుంటారట. నాకు కొత్తలో చాలా విచిత్రం అనిపించేది. ఆస్తి పంపకాల్లో ఇప్పుడు పెదనాన్న పేరున మొత్తం ఆస్తి ఉందంటే తమ్ముడికి ఇవ్వట్లేదట. పిల్లలు చెప్తుంటారు మా నాన్నకి ఇవ్వట్లేదు అంటారు. లేదా కొంతమందికి ఈ తమ్ముడి చేతిలోనే ఆస్తి అంతా ఉన్నదంటే అన్నయ్యకి ఇవ్వరు అని అంటారు. ఇది ఎక్కడ న్యాయం? ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళు సమానంగా పంచుకోవాలి కదా. పోనీ జ్యేష్ఠ భాగము అని మాకు తెలిసిన శాస్త్రం, ఏదో కొంచెం ఒక అడుగో అరడుగో ఎక్కువ ఇవ్వాలి అంటుంది శాస్త్రం, అంతే తప్ప ఇలాగో అసలు ఆస్తే ఇవ్వకుండా సతాయిస్తూ ఉంటారట. వాళ్ళకి వయసు అయిపోతుంటుంది పాపం, వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతుంటారు. ఆస్తి ధర్మంగా ఎవరెవరికి ఎంత పంచాలో అంత ఇవ్వాలి, ఇవ్వకుండా హరాస్ చేస్తుంటారట. చాలామంది బాధపడ్డారు. నాకు యథార్థంగా తెలియజేస్తున్న ఈ విషయంలో. ఒక తల్లి కడుపున పుట్టిన అన్నదమ్ములు వాళ్ళకి కూడా కొన్ని చిన్నపిల్లలు కాదు, అరవై ఏళ్ళు దాటితే ఒక్కొక్కళ్ళకి ఇంకా ఆస్తి పంపకాలు చేయలేదంటే వాళ్ళకి ఎప్పుడు పంచుతారు, వాళ్ళ ఆయుష్ ఎంత, వాళ్ళు ఎప్పుడు అనుభవిస్తారు, వాడు వాళ్ళ పిల్లలతో ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు? ఇవన్నీ కూడా ధర్మంగా ఆలోచించాలి. అనవసరంగా పాపం మూట కట్టుకోవటం అంటే అదే. ఇంకా నాకు కొంతమంది ఏ ఊరు అనేది నేను తెలియచేయను, కానీ సరే ఇలాగే పర్యటనకి వెళ్ళినప్పుడు చెప్పారు, వాళ్ళ మదరే ఆస్తి పంపకం ఒక కొడుకు ఇవ్వలేదట. పోనీ మీరేమన్నా దత్తత వెళ్ళారమ్మా అని అంటే, లేదమ్మా దత్తత పోలేదు మేము, వాళ్ళు ఉంటున్న ఇల్లు కూడా నేను కట్టించిన ఇల్లే, మేమే బాగా చూసేవాళ్ళం, నేను నా భార్య బాగా చూసేవాళ్ళము అందరినీ, అందరికీ ఆస్తి పంచింది కానీ నాకు ఒక్కడికి మాత్రం ఆస్తి ఇవ్వలేదమ్మా అంటున్నారు. యథార్థంగా చెప్తున్నా, మనసు కష్టం అనిపించింది. ఇంత అన్యాయం ఉంటుందా అసలు? కన్న తల్లి ఏమిటి, పిల్లల్ని వాస్తవంగా అలా చూడటం ఏమిటి, అట్లా కూడా చూస్తారా అనిపిస్తుంది. అంటే కొన్ని చిత్ర విచిత్రాలన్నీ కూడా మనం ఈ పదవిలో ఉండి వినాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది, చాలా బాధ అనిపిస్తుంటుంది. లేదమ్మా ఇక ఛాన్స్ ఏమీ లేదు, మొత్తం పంపకాలు అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింది, నాకైతే ఏమి ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు అర్థం కాదంటారు.
సరే, ఇలాంటివి నేను చాలా విన్నాను నాన్న. జాతకాలకు వస్తుంటారు, మనసు కష్టం అనిపిస్తుంది. సరే, ఈ విధంగా ఏదైనా కానీ వాళ్ళకేంటంటే సుఖం అంటే తెలీదు, సంపదలు కాస్త కూస్త వచ్చిన సంపాదన కాస్త మరి సహజంగా ఎవరైనా తల్లిదండ్రులకే కదా ఫస్ట్ పెడుతూ ఉంటారు. మా అమ్మ మా నాన్న అని నేను పెట్టాను కానీ నాకైతే ఆస్తి పంపలేదు, పంపకం చేయలే అంటారు. బాధ అనిపిస్తే అవి. సరే, ఏది ఏమైనా ఈ విధంగా మరి చక్కగా వాళ్ళకు కూడా హ్యాపీ లైఫ్ కావాలి, సుఖంగా ఉండాలి, సంపద పెరగాలి, మానసిక ప్రశాంతత అనేది ఉండాలి. ఎవరం ఎంతకాలం బతుకుతారు ఎవరికీ తెలీదు. బతికినంతకాలం హ్యాపీగా బతకాలి, నలుగురిని కలుపుకొని బతకాలి, కలిసి ఉండాలి, మన అనేది ఉండాలి నాన్న. వాస్తవంగా ఎవరు ఏ సెకండ్ చనిపోతారో ఎవరికి తెలియదు, వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికీ తెలియదు. సో అలాంటప్పుడు సొంత అన్నదమ్ములు, సొంత అక్కా చెల్లెలు, ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళు ఎందుకు ఈ విభేదాలన్నీ? నేను ఒక అమ్మగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నాకు ఆఫీస్కి వచ్చి వాడు మాట్లాడుతూ ఉంటే కొన్ని సందర్భాలు అయితే నాకే గుడ్లమ్మ నీళ్ళు వచ్చేవి. కొన్ని నిజంగా ఇట్లుంటారా అనిపించేది, చాలా బాధ అనిపించేది, నాకు నాకే దుఃఖం అనిపించేది, ఏడుపు వచ్చేది నిజంగా వాళ్ళు చెప్తుంటే. ఇంత కిరాతకంగా ఇంత అన్యాయంగా ఉంటారా పంపకాల్లో అని. చాలా తప్పు నాన్న. ఎప్పుడైనా సరే మన మనసుకైతే ఒక సమాధానం చెప్పాలి. ఒకవేళ వాంటెడ్లీ చేసినా భగవంతుడు ఎవరి వాళ్ళకి ఒక మనసు అనేది ఇచ్చాడు. మన మనసుకి, మన అంతరాత్మకి మన సమాధానం చెప్పుకుంటే చాలు. పదికి పది మందికి చెప్పక్కర్లేదు, మన మనసుకి మనం సమాధానం చెప్పుకోగలగాలి. సరే, ఏది ఏమైనా ఇలాంటి వింటూ ఉంటే హృదయం కలిచివేస్తుంటుంది, చాలా బాధ అనిపిస్తుంటుంది. సరే, ఏది ఏమైనా సరే అందరికీ న్యాయం జరగాలమ్మా, అందరూ మనశ్శాంతిగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి. ఎవరు ఎన్నాళ్ళు బతుకుతారో ఎవరికి తెలియదు. బతికినంతకాలం హ్యాపీగా బతకండి, సుఖ సంతోషాలతో బతకండి. ఎందుకు ఈ విభేదాలన్నీ కూడా? సరే, ఏది ఏమైనా సరే అలా మనకి మనం అనుకున్నట్టుగా కోరుకున్నట్టుగా సుఖవంతమైన జీవితం కావాలి అని అంటే ఎవరైనా సరే నాన్న ఒక మంగళవారం నాడు అలాగే ఒక శనివారం నాడు రెండు సార్లు చేయండి. ఒక తమలపాకులో అంతకుముందు కొంచెం కొద్దిగా ఒక గంట రెండు గంటల ముందు నానబెడితే చాలు. పెసరపప్పు కొద్దిగా పెసరపప్పు తమలపాకులు వేయండి. తమలపాకులో కొద్దిగా పెసరపప్పు, అలాగే మరొకటి బెల్లం ముక్క, చిన్నది బెల్లం ముక్క ఒకటి, నానబెట్టిన పెసరపప్పు, దాని పక్కన బెల్లం ముక్క, ఈ రెండింటిని ఆంజనేయ స్వామి వారికి నైవేద్యం పెట్టండి.
మీ గృహంలో అయినా సరే ఆంజనేయ స్వామికి ఒక మంగళవారము, ఒక శనివారము, ఈ రెండు వారాలు కంపల్సరీ పెట్టండి. ఎన్నిసార్లు చేయాలి అది మీ ఇష్టం. నేనైతే ఒక అమ్మగా ఒక రెండు సార్లు మాత్రం చేయమని చెప్తున్నాను. ఒక మంగళవారం, ఒక శనివారం. నానబెట్టిన పెసరపప్పు కొద్దిగా, బెల్లం ముక్క కొద్దిగా నైవేద్యం పెట్టండి. ఇలా పెట్టి చక్కగా తమలపాకు పెట్టి, తమలపాకులో పెసరపప్పు, బెల్లం, చిన్న బెల్లం ముక్క. లేదా మీరు ఏదైనా మీ దగ్గరలో సమీపంలో ఆంజనేయ స్వామి వారి గుడి ఉంటే కూడా మీరు అలా అక్కడ ఒక తమలపాకు, పెద్ద తమలపాకు తీసుకుని అందులో కొంచెం నానబెట్టిన పెసరపప్పు, చిన్న బెల్లం ముక్క పెట్టండి. ఫస్ట్ అది అక్కడ పెట్టి స్వామివారి ముందు ఉంచమనండి. ఆ తర్వాత మళ్ళీ వడపప్పు అని అంటాం. ఆ నానబెట్టిన పెసరపప్పు కొంచెము పైన కాస్త బెల్లం కూడా కలిపి మీరు ప్రసాదం పది మంది పంచిపెట్టాలంటే అది అలా కూడా పంచిపెట్టచ్చు. చక్కగా ఒక బౌల్లో తీసుకొని వెళ్ళి, లేదా ఒక చిన్న క్యాన్లోనూ అలా తీసుకెళ్ళి అది కూడా వడపప్పు బెల్లం చక్కగా పెట్టచ్చు. అలాగే మరొకటి కూడా తెలియజేస్తున్నాను. వడపప్పుతో పాటు బెల్లం ముక్క నైవేద్యం పెడతాము. బెల్లం పానకం నైవేద్యం పెట్టడం అనేది కూడా ఉంటుంది. వడపప్పు బెల్లం పానకము. మీరు మీ ఇంట్లో ఒక గ్లాసులో చక్కగా బెల్లం పానకము, కొంచెం మిరియాలు దంచి, యాలకాయ మిరియాలు దంచి పెట్టి, చిన్న కొద్దిగా నానబెట్టిన వడపప్పు, ఈ ఈ వడపప్పు అంటాము. అలాగే వడ వేసిన పప్పు అంటే వడ వేయటం అని అంటే దాన్ని నానబెట్టిన తర్వాత వారుస్తాం మనం చిల్లుల గిన్నెలో, అంతకంటే ఏం లేదు అది. బెల్లం ముక్క, అలాగే బెల్లం పానకం కూడా నైవేద్యం పెడుతుంటాం. జనరల్గా బెల్లం పానకం కూడా మాకైతే అది అలవాటు. ఎప్పుడన్నా ఒకరోజు నలభై సార్లు హనుమాన్ చాలీసా చదివాము అనంటే బెల్లం పానకము వడపప్పు సిద్ధం చేసి పెట్టుకొని ఆ నలభై సార్లు హనుమాన్ చాలీసా చదివిన తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు, ఈ బెల్లం పానకము వడపప్పు నైవేద్యం పెడతాం. అందరం ప్రసాదం స్వీకరించవచ్చు హారతి ఇచ్చాక. వాస్తవంగా అలా చేస్తే కూడా చక్కగా కలిసి వస్తుంది నాన్న. సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నా. హనుమాన్ చాలీసా చక్కగా చదవండి. ఒక పదకొండు సార్లు చదవగలిగితే చదవండి. అన్నిసార్లు మేము చదవలేమంటే ఒక ఐదు సార్లు చదవండి. అది కూడా చదవలేమంటే మూడు సార్లు చదవండి. అది కాదంటే ఒక్కసారైనా హనుమాన్ చాలీసా చదవండి. కానీ హనుమాన్ చాలీసా కంపల్సరీ చదవాలి నాన్న. భయాందోళనలు అనేవి పోతాయి. పిల్లల మీద కూడా వాడు పడుకున్నప్పుడు చక్కగా చెయ్యి వేసి ఉంచి వాళ్ళ పేరెంట్స్ అమ్మ కానీ నాన్న కానీ ఎవరైనా సరే పిల్లల మీద ఇలా చెయ్యి వేసి చక్కగా హనుమాన్ చాలీసా చదవండి. పిల్లలకి భయం అనేది ఉండదు. పిల్లలు కూడా తెలియకుండా అర్ధరాత్రులు జడుచుకుంటుంటారు, అలాంటిది ఉండదు. కానీ హనుమాన్ చాలీసా చదవాలి. పిల్లల మీద చెయ్యి వేసి చక్కగా హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటే వీళ్ళకి మంచిది. తల్లిదండ్రులు ఎవరైతే చదువుతారో అటు పిల్లలు కూడా సుఖంగా నిద్రపోతారు. వాస్తవంగా పిల్లలకేంటి వాస్తవంగా సుఖ సంతోషాలు సంపద అనంటే వాళ్ళకి ఏం తెలియవు, కల్మషం తెలియదు, ఏమి ఏ విష ఏది కూడా తెలియదు వాళ్ళకి. హ్యాపీ లైఫ్ పసిపిల్లల వయసు.
వాళ్ళకేంటి ప్రశాంతంగా నిద్రపోతే చాలు, చక్కని ఆరోగ్యం. అందుకని ఈ చిన్న పరిహారాలు చేయండి నాన్న, చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.